పలు నేరాలలో ముద్దాయి అయిన జగదీష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన గుడివాడ రూరల్ పోలీసులు. సాయంత్రం గుడివాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ యేసుబాబు వివరాలు వెల్లడించారు.
జనవరి పదిహేడవ తేదీన మల్లాయపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని జగనన్న కాలనీ వాసులు నండూరి శ్రీనివాసరావు తన ఇంటిలోని సుమారు నూట రెండు గ్రాముల బంగారు వస్తువులు మరియు అదే కాలనీకి చెందిన మోత్కూరి అపర్ణ అనే మహిళ తన ఇంటిలోని పది గ్రాముల బంగారు వస్తువులు చోరీకి గురైనట్లుగా గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో టిడ్కో ఇళ్ల దగ్గర పంటకాలవ కొత్త వంతెన దగ్గర జగనన్న కాలనీకి చెందిన పాత నేరస్తుడు జగదీష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా ముద్దాయి నేరం చేసినట్లు అంగీకరించడంతో పోలీసులు అతని వద్ద నుండి ఆరు లక్షల డెబ్బై రెండు వేలు విలువ కలిగిన నూట పన్నెండు గ్రాముల బంగారు వస్తువులు రికవరీ చేసినట్లు Gudivada rural C I Yesubabu media సమావేశంలో వెల్లడించారు. ముద్దాయి జగదీష్ పై సెక్షన్ నలభై ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు అండర్ సెక్షన్ నాలుగు వందల యాభై నాలుగు మూడు వందల ఎనభై ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టుకి హాజరు పరచనున్నట్లు యేసుబాబు తెలిపారు.
కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గుడివాడ డిఎస్పి శ్రీ పి శ్రీకాంత్ గారి పర్యవేక్షణలో ఈరోజు మా ఎస్ఐ గారు క్రైమ్ నెంబరు నలభై రెండు బై ఇరవై నాలుగు మరియు యాభై రెండు బై ఇరవై నాలుగు ఆఫ్ గుడివాడ తాలూకా పిఎస్ సంబంధించిన కేసులో ముద్దాయిన ముద్దాని జగదీష్ అనే అతన్ని ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి టిడ్కో ఇళ్ల దగ్గర పంటకాలం వంతెన దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేయడం కస్టడీలో తీసుకున్న తర్వాత ఇతను విచారించగా ఇతను పై తెలిపిన నలభై ఒకటి బై ఇరవై నాలుగు క్రైమ్ నెంబరు అండ్ యాభై రెండు బై ఇరవై నాలుగు దొంగతనం అది దొంగతనం చేసినట్టు అతను జనవరి నెలలో ది పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన దొంగతనం చేసిన సొత్తుని తనే చేసిన తనంతట తానుగా అంగీకరించి అంగీకరించడం జరిగింది. ఆ వస్తువులు బంగారు నల్లపూసల గొలుసులు, బంగారు నెక్లెస్, గాజులు, చైన్లు వగేరా మొత్తం అన్ని కలిపి నూట పన్నెండు గ్రాములు వర్త్ ఆర్ఎస్ వర్త్ వర్త్ వచ్చి ఆరు లక్షల డెబ్బై రెండు వేలు అవన్నీ మీడియా సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. తదుపరి చర్యల నిమిత్తం అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించి తన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే ఎవరు లేనప్పుడు దొంగతనం చేశాడు సార్ ఇంట్లో?
ఇంట్లో లేని ఎవరు లేనప్పుడు దొంగతనం చేసాడు అతను.
ఎన్ని సార్ మొత్తం?
ఇటు రెండు రెండు ఇళ్ళు, ఒకటి టిడ్కో ఇళ్లలో, ఒకటి లక్ష్మీనగర్ కాలనీ. ఆ రెండు లాక్డ్ హౌసెస్.
లోకల్ అతనేనా సార్? అతను లోకల్ అతనేనండి దొంగ?
అతను లోకల్, అతనే కొత్తపేట నివాసి. అయితే గతంలో గత ఇతనికి బాల నేరస్తుడు. గతంలో ఇతను విజయవాడలో చాలా నేరాలు చేశాడు. అప్పుడు అక్కడ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. తదుపరి దాన్ని గుడివాడ టూ టౌన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే అతను ఈ మధ్య జనవరి జైలుకి వెళ్ళి విజయవాడ కేసులో జనవరి ఆరున జైలు నుంచి రిలీజ్ చేయడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ పదిహేడు ఒకటిన మన గుడివాడలో టిడ్కోలోను ప్లస్ ఈ లక్ష్మీనగర్ కాలనీలోను అఫెన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత ఈ రోజు మనకి పట్టుకోవడం జరిగింది. అతను
సార్, విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది సార్.
ఉంది అది ప్రజెంట్ ఇప్పుడు గుడివాడ టూ టౌన్కి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంది.
ప్లస్ మనకి టూ టౌన్లో కూడా ఉంది.
టూ టౌన్కి అదే ట్రాన్స్ఫర్ చేశారు విజయవాడ.
ఈ కేసులో మంచిగా ఎఫర్ట్ చేసిన మన ఎస్ఐ గారిని, సిబ్బందిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. కంప్లైంట్ పేరు నండూరి శ్రీనివాసు, సన్ ఆఫ్ విఠలరావు.
Second Lakshminagar colony sir.
Lakshminagar colony వచ్చి Motkuri Aparna, wife of Sivanagababu. Aparna, wife of Sivanagababu.
Sir, మరి ఇంకోటి ఏంటంటే, వీడి ఈ తండ్రి పేరు ఏం పేరు? మొత్తానికి ఇంటి పేరు?
Muddani Muddani Jagadish.
తండ్రి పేరు?
Son of Chinnarao.
Okay sir.
Twenty four years అడిగి.